Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. నేను ప్రియ. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం బూదరాళ్ల పంచాయతీ బీసింగారం గ్రామంలో సుమారు ముప్పై కుటుంబాలు జీవిస్తున్నారు. యాభై సంవత్సరాలకు పైబడి గ్రామ సచివాలయానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామం. మిగతా గ్రామాలు ఒకవైపు ఉన్నాయి. ఈ గ్రామం గ్రామ పంచాయతీకి దగ్గరే ఉన్న ఈ రోజు వరకు రోడ్డు సౌకర్యం లేకపోవడంతో డోలీ మోతలే శరణ్యమని అంటున్నారు గ్రామస్తులు. గ్రామ పెద్ద వంతల జగ్గారావు మాట్లాడుతూ మువ్వల బంగారాజు భార్య వయసు ముప్పై సంవత్సరాలు. గత వారం రోజులుగా ఆమె ఆరోగ్యం బాగోలేదు. రోడ్డు సౌకర్యం లేక ఆసుపత్రిలో డోలీ మోతలే. నేటికి స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయినా మా ఊరి గురించి ఏ నాయకులకు అధికారులకు మా ఊరు ఆలోచించడం లేదని, ఇందుకు మా బి సింగారం గ్రామం నిదర్శనమని అన్నారు. కూటమి ప్రభుత్వమైన మా బాధలు అర్థం చేసుకుని రోడ్డు సౌకర్యం కల్పించి గిరిజన బిడ్డల ప్రాణాలు గాల్లో కలిసిపోకుండా కాపాడండి అని అన్నారు. ఇటీవల కాలంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అడవి తల్లి బాట కార్యక్రమంలో భాగంగా డోలీ మోతలు లేని ప్రాంతాలుగా గ్రామాలు లక్ష్యంగా చేయాలనుకుంటున్నారు. కాబట్టి మూడు కిలోమీటర్ల మేర రోగులను, గర్భిణీ స్త్రీలను డోలీ మోతలు లేని గ్రామంగా గుర్తించండి పవన్ కళ్యాణ్ గారు అని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు పర్యవేక్షణలో గ్రామాన్ని తీసుకుని మాకు రోడ్డు సౌకర్యం కల్పించి మా జాతి మా ఆదిమ జాతి గిరిజన బిడ్డల ప్రాణాలు గాల్లో కలిసిపోకుండా కాపాడండి అని అన్నారు.
సరే, అందరికీ నమస్కారం అండి. మాది బీసింగవరం అండి. బీసింగవరం గ్రామంలో మాకు రోడ్డు సదుపాయం లేని పక్షంలో మరి బాగాలేని పరిస్థితులు, మరి అనారోగ్యంతో ఉన్నప్పటికైనా మరి డోలు మూతలు మోయడం జరుగుతుంది. మరి మేము ఎంతో ఇబ్బంది పడుతున్నాము రోడ్డు లేక. కాబట్టి మరి మీ అధికారులు మరి మరి నాయకులు లేదా మరి ప్రభుత్వం మాకే రోడ్డు కల్పిస్తారని మీకే మనవి చేస్తూ, మరి ఇటువంటి పరిస్థితిని బట్టి మే మాకే మీరు సహాయం చేస్తారని మరి మీకు తెలపరుస్తూ మరి ఈ యొక్క డోలి మొత్తాన్ని తీసుకెళ్ళడం జరుగుతుంది. ప్రతి విషయంలో కూడా మరి మేము ఇలాగే బాధపడుతున్నాము, రోడ్డు లేక ఇబ్బంది పడుతున్నాము, అంబులెన్స్ రాని పరి పరిస్థితిలో మరి ఇబ్బంది పడుతున్నప్పుడు మరి మీరు మా గ్రామం గురించి మూడు కిలోమీటరు మా గ్రామం గురించి మీరు మరి స్పందించి మాకే సహకరిస్తారని, మాకే మరి అధికారులు స్పందించి త్వరలో మాకే రోడ్డు కల్పిస్తారని మీకే మరి తెలియపరుస్తూ ముగిస్తున్నాను. నమస్తే.
నమస్కారం అండి. మాది బీసింగవరం, బూదరాల పంచాయతీ, కొయ్యూరు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మరి ఈరోజు మాట్లాడడానికి మూల కారణం ఏంటంటే, మరి చూస్తున్నారు కదండి, మరి మరి బామ్మగారు మరి అనారోగ్యంతో మరి బాలేని కారణం చేత మరి సహోదరులు మరి డోలిమోత ద్వారా మరి మోయడం జరుగుతుంది. చూశారు కదండి, రోడ్డు లేని ప్రాంతంలో మరి కాబట్టి గవర్నమెంట్ వారు కూడా, ప్రభుత్వం వారు కూడా మరి రోడ్డు సౌకర్యం కల్పిస్తారని కోరుకుంటున్నామండి. కాబట్టి ఇలాగా మరి ఒక డెలివరీ కేసు కావచ్చు, అనారోగ్య పరిస్థితి కావచ్చు, ఇక్కడ రావడానికి ఏ వేకెన్సీ రాని పరిస్థితిలో మరి మనుషుల సహకారంతో మరి ఇలాగ డోలి మోత మోయాల్సి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం వారు మరి మా గ్రామానికి రోడ్డు సదుపాయం కావచ్చు, లేదా ప్రభుత్వం నుంచి అందు అందుబాటులో ఉండే ఏదైనా ఒక స్కూల్ కావచ్చు, అంగన్వాడీ కేంద్రం కావచ్చు, ఇలాగా ప్రభుత్వం నుంచి వచ్చే కొన్ని ఈ నిధులు కూడా రావడం లేదు. కాబట్టి ఇలాగే మరి అనారోగ్య పరిస్థితుల్లో వచ్చినప్పుడు కూడా ఇలాగే మోయవలసి వస్తుంది. కాబట్టి ఈ గ్రామానికి మరి రోడ్డు సదుపాయం మరి గవర్నమెంట్ వారు కల్పిస్తారని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నామండి. అందరికీ వందనాలు.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.